స్టేషన్ ghanpur పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, నారు ఎండిపోయే పరిస్థితి వచ్చిందని అన్నారు. స్టేషన్ ghanpur నియోజకవర్గంలో దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా రైతులకు సాగునీరు అందించేందే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. దేవాదుల ద్వారా రిజర్వాయర్లను పూర్తి స్థాయిలో నింపి సాగునీరు అందించాలంటే మోటార్లు సరిగా నడవక సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. స్టేషన్ ghanpur నియోజకవర్గంలో ఉన్న ధర్మసాగర్, ghanpur, మల్లన్నగండి, అశ్వరావుపల్లి రిజర్వాయర్లలో నీటి నిల్వలు పెంచే ప్రయత్నం చేస్తున్నామని వెల్లడించారు. రైతులు నాట్లు వేసేందుకు సాగునీరు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని గమనించి రైతులకు సాగునీరు అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి బీజేపీ పార్టీకి బీసీలపైన ప్రేమ ఉంటే వెంటనే బీసీ బిల్లుకు ఆ మద్దతు తెలపాలని డిమాండ్ చేశారు. అది చేతకాక బీసీలపై కపట ప్రేమ చూపిస్తూ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Marudoju Rambabu, market committee chairman Lavanya Shirish Reddy, నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.